కాబట్టి ఆ అర్జునుడితో మాట్లాడినప్పుడు విష్ణువు ప్రారంభంలో ఒక మాట అన్నారు, మనిద్దరం కూడా సనాతనులమే, నరనారాయణులనబడేటటువంటి మునులం. ఈ లోకము యొక్క హితము కోరి భూమి మీద అవతరించి నిరంతరము ధర్మ సంస్థాపన చేస్తూ ఉంటాం. కాబట్టి నా నామములలో ప్రధానమైనటువంటిది అర్జున నారాయణ అన్న నామము అంటూ, నారములనగా జలములు, అయనంబనగా నెలవు, ప్రీతిగా నాకు నారములయనంబగుట నారాయణుడండ్రు జనులు నన్ను కిరీటి. ఓ అర్జున, నాకు నారాయణ అని పేరు రావడానికి కారణమేమి అంటే నారములనగా జనము జలముల పేరు. నారములు అంటే నీళ్లు అని అర్థం. నీళ్లని నారములు అని పిలుస్తారు. కాబట్టి అయనంబనగా నెలవు. అయనము అంటే ఆ నీటిని ఆధారం చేసుకుని, నీటిని నివాసంగా చేసుకుని ఉండడం. ప్రీతిగా నాకు నారములయనంబగుటను, నేను ఎంతో సంతోషంగా నీటి యందు ఉంటాను కాబట్టి నాకు నారాయణ అన్న పేరు వచ్చింది. నారాయణుడండ్రు జనులు నన్ను కిరీటి, నన్ను నారాయణ అన్న పేరుతో జనులందరూ కూడా పిలుస్తూ ఉంటారు. అట్లాగే వసియింతునే జగములన్ వసియించున్ జగములెల్ల నాయందిమ్మై పొసగి వెలుంగుచునుండుట అసదృశగుణ వాసుదేవుడనగ బరగుదున్. లోకములన్నీ నాలో ఉంటాయి, నేను లోకములన్నిటిలో ఉంటాను. విశ్వం విష్ణు. నిజానికి ఆయన కానిది ఏదీ లేదు. హరిమయము విష్ణువంతై, హరిమయము ఆ విశ్వమంతయు, హరి విశ్వమయుండు, హరిమయము కాని ద్రవ్యము పరమాణువు లేదు వంశ పావన వింటే అంటారు శుకబ్రహ్మ భాగవతంలో. అట్లా ఈ జగత్తంతా విష్ణువు చేత నిండిపోయింది. విష్ణువు యందు జగత్తు పరివ్యాప్తమైపోయింది. కాబట్టి అట్లా ఉన్నటువంటి కారణం చేత నన్ను వాసుదేవా అని పిలుస్తూ ఉంటారు. అందుకని నాకు వాసుదేవుడు అనేటటువంటి పేరు వచ్చిందయా అర్జున. అట్లాగే ఈ రోదసి కుహరమంతా కూడా నేను పిక్కటిల్లి ఉంటాను. ఈ జగత్తునంతటినీ కూడా ఆక్రమించి ఉన్నవాడను నేనే. అంటే వ్యాపకత్వము చేత దేనిని మినహాయించకుండా అన్నిటి యందు నేనే నిండి నిబిడీకృతమై పరివ్యాప్తమై ఉన్నాను. అందుకే దృశ్యతే శ్రూయతేపి వా, ఏది చూస్తున్నామో దాంట్లో, ఏది వింటున్నామో దాంట్లో, కంటితో ఏది చూస్తున్నామో దాంట్లో అంతటా పరివ్యాప్తమైపోయినటువంటి వస్తువు ఏది ఉన్నదో, ఏ చైతన్యం ఉన్నదో దానికే విష్ణువు అని పేరు. అది లేని ప్రదేశం లేదు. కాబట్టి నన్ను విష్ణువు అని పిలుస్తారు. అట్లాగే దమమునాగల ఉత్తమ ధర్మమెడద అలవరెచి నన్ను కామించు ఆర్యజనము దివియు భువియు నా నడుమన తేజరిల్లు అట్టులగుట దామోదరుడండ్రు నన్ను. ఎవరైతే ఇంద్రియ నిగ్రహము అనబడేటటువంటి గుణంతో ప్రకాశిస్తూ ఉంటారో అటువంటి వారే నన్ను ధ్యానం చేస్తూ ఉంటారు. దమము కలిగినటువంటి వారి చేత ధ్యానము చేయబడుతూ ఉంటాను. ఊర్ధ్వలోకము భూలోకము ఈ రెండు లోకములు కూడా నా ఉదరమునందే ఉంటాయి కాబట్టి నన్ను దామోదరా అని పిలుస్తూ ఉంటారు. కాబట్టి ఇంద్రియ నిగ్రహము లేని వారు అసలు నన్ను ధ్యానము చెయ్యడం అనేటటువంటి మాటే అన్వయమవదు. ఎవరు ఇంద్రియ నిగ్రహము కలిగిన వారో అటువంటి వారి చేత ధ్యానము చెయ్యబడతాను కాబట్టి దామోదర అను నామము రావడానికి ప్రధాన కారణం. కాబట్టి దమము నా గల ఉత్తమ ధర్మ మెడద నలవరిచి నన్ను కామించు అర్యజనము. రెండవది దివియు భువియు నా నడుమున తేజరిల్లు. ఈ ఊర్ధ్వలోకము భూలోకము రెండూ నా యొక్క గర్భమునందు ఉన్నాయి కాబట్టి నాకు దామోదరుడని పేరు వచ్చింది. అట్లాగే అన్నమును జలంబు అమృతంబు వేదంబు పృష్ణి ఎనగ నొప్పు పేర బరగు అది మదీయ గర్భమగుట విద్వజ్జనులనగా పృష్ణి గర్భుండండ్రు నన్ను. అన్నము, నీళ్లు, అమృతము, వేదము ఈ నాలుగిటిని కలిపి పృష్ణి అని పిలుస్తారు. అన్నము నీళ్లు శరీరం నిలబడడానికి కారణమైతే వేదం ప్రమాణంగా తీసుకుని చేసిన అనుష్ఠానం చేత అమృతత్వాన్ని పొందుతారు. కాబట్టి అన్నము, నీళ్లు, వేదము, అమృతము అనబడేటటువంటి నాలుగిటిని కలిపి పృష్ణి అని పిలిస్తే ఆ పృష్ణి అనబడేటటువంటి ఈ వస్తు సంచయము గర్భమునందు ఉన్నవాడను కాబట్టి పండితులందరూ కూడా, విద్వాంసులందరూ కూడా నన్ను పృష్ణి గర్భుడు అని పిలుస్తూ ఉంటారు అర్జున అని చెప్పి, ఈ సూర్యకిరణములు చంద్రకిరణములు ఈ కిరణములన్నీ కూడా నా యొక్క కేశ సమూహం. అంతేకాదు, కాంతి చేత దీప్తివంతములైనటువంటి అగ్నికిరణములు కూడా నా యొక్క కేశములే. కాబట్టి పెద్దలైనటువంటి వారు నన్ను కేశవ అన్న నామంతో స్తుతి చేస్తూ ఉంటారు. కాంతులన్నీ నా కేశములై ఉన్నాయి. అటువంటి నన్ను లోకం అనేక నామాలతో కీర్తిస్తూ ఉంటుంది. కాబట్టి నేను ఈ సూర్య చంద్ర రూపాలతో ఎల్లవేళలా కూడా లోకానికి మేలు చేస్తూ ఉంటాను. పగటి వేళ సూర్యరూపంతో ఉండి లోకానికి చైతన్యాన్ని అందించి అన్నం దొరకడానికి, ప్రజలు బ్రతకడానికి కారణమవుతున్నాను. అట్లా నేను రాత్రివేళ చంద్ర స్వరూపంతో ప్రకాశిస్తూ నా కిరణముల ద్వారా ఓషధీతత్వాన్ని అందించి లోకమునకు ప్రసన్నత్వాన్ని ఇస్తూ ఉంటాను. నేను చేసేటటువంటి మేలు దృష్టిలో పెట్టుకుని నాకు అనేకమైనటువంటి ఉత్కృష్టమైన నామములు ఏర్పడ్డాయి.
పరమవరద లోకభావనేశ్వర హృషీకేశ నామకములహీన చిత్త అనియు మరియు ఇట్టులను యాగముల భాగమాహరింతుగాన హరియునండ్రు. నేను లోకమునకు విశేషమైనటువంటి ఉపకారాన్ని చేస్తూ ఉంటాను కాబట్టి, వరములను ఇస్తూ ఉంటాను కాబట్టి నన్ను వరదుడు అంటారు. అట్లాగే లోకభావనుడు అంటారు. తిరుగులేని శాసనము కలిగినటువంటి వాణ్ణి కాబట్టి ఈశ్వరుడు అని పిలుస్తారు. ఇంద్రియములకు అధిపతిని కనుక నేను హృషీకేశుడు అన్న పేరుతో కూడా ప్రసిద్ధమవుతాను. ఆ హృషీకేశుడు అనేటటువంటి పేరు ఉన్నటువంటి కారణము చేత లోకమును అనుగ్రహించి మేలు చేస్తూ ఉంటాను. అట్లా అనేకమైనటువంటి యాగాలలో ఇవ్వబడినటువంటి హవిస్సులను స్వీకరిస్తూ ఉంటాను కాబట్టి నాకు హరి అని పేరు వచ్చింది. ఇన్ని పేర్లు రావడానికి కారణం నేను చూపించేటటువంటి విశిష్టమైనటువంటి అనుగ్రహం. లోకానికి నిరంతరము శుభ పరంపరలను ఒసగుతూ ఉంటాను కాబట్టి నాకు ఇన్ని రకములైనటువంటి నామధేయములు ఏర్పడ్డాయి, అర్జున తెలుసుకో అని చెప్పి ఆయన గోవు అన్న మాటకి అర్థం కేవలము ఆవే కాదు, గోవు అంటే భూమి కూడా, దానిని నిరంతరము కాపాడుతుంటాను కాబట్టి నాకు గోవిందుడు అని పేరు. ఈ భూమికి ఏ హాని జరిగినా నేను అంగీకరించను, ఈ భూమి నాది కాబట్టి భూమిని రక్షిస్తూ ఉంటాను. భూమికి భారము అధికమైతే అధర్మము పెచ్చరిల్లినా పాపము పెరిగిపోయినా అవతార స్వీకారము చేసి మళ్ళీ భూభారమును తగ్గిస్తూ ఉంటాను. అట్లాగే నా శరీరము రోమరహితంగా ఒప్పారుతూ ఉంటుంది కాబట్టి నాకు శిపివిష్టుడు అని ఒక పేరు వచ్చింది. నేను కర్షణక్రియ చేస్తూ ఉంటాను. అంటే భూమి దున్నడం అనేటటువంటి కార్యాన్ని చేసిన కారణం చేత, నల్లని రంగుతో ప్రకాశించినటువంటి కారణం చేత నన్ను కృష్ణుడు అని పిలుస్తారు. నాకు సత్ అసత్ రెండూ కూడా నాయందే ప్రకాశిస్తూ ఉంటాయి. ఈ రెండు నాయందే ప్రకాశించినటువంటి కారణం చేత నాకు సత్యుడు అని ఇంకొక పేరు వచ్చింది. ఇక పుట్టుక అనేది నిజానికి నాకు లేనే లేదు. జన్మకర్మ చ మే దివ్యం యోం ఏవం యో విత్తి తత్వతః. కాబట్టి నా జన్మ నా కర్మ దివ్యములు. అసలు నిజానికి నేను జన్మించవలసిన అవసరమే లేదు. కానీ నాకు నేనుగా సంకల్పం చేసుకుని కేవలము ధర్మ సంస్థాపనార్థం ఆవిర్భవిస్తూ ఉంటాను. కాబట్టి జన్మలేనివాడను కాబట్టి నాకు అజుడు అని పేరు. అసలు పుట్టనటువంటి వాడు, పుట్టవలసిన అవసరం లేనటువంటి వాడు మరణము అనబడేటటువంటి దాన్ని పొందవలసిన అగత్యము అసలే ఉండదు. కాబట్టి నాకు లోకంలో క్షయము లేని వాడిని కాబట్టి అధోక్షజుడు అని ఒక పేరు. కాబట్టి ఇట్లా నాకు విశిష్టమైనటువంటి నామములు కొన్ని ఏర్పడ్డాయి.
ఈ గుప్తమైనటువంటి నామములు, ఇంత విశిష్టమైన నామములు ఏర్పడడానికి కారణం కేవలముగా నా యొక్క తత్వాన్ని దృష్టిలో పెట్టుకుని వచ్చినవి. అవి గౌణములు, గుణములను ఆశ్రయించి వచ్చినటువంటి నామములు. చ్యుతము లేకుంకి చేసి అచ్యుతుడు వాత ముఖ్య ధాతు త్రయాకారమున శరీర ధరకుండనై ఉన్కి త్రిధాతువును అనంగ బరగుదు మునివచనంబులందు. నేను జారిపోవడం అంటే క్షయమైపోవడం, నాశనమైపోవడం అన్న మాట నాకు అన్వయం కావు. నేను ఎప్పుడూ ఉండేటటువంటి వాణ్ణి, జన్మే లేనివాణ్ణి, ఆది మధ్యాంతములు లేనివాణ్ణి కాబట్టి, చ్యుతము లేనివాణ్ణి కాబట్టి నన్ను అచ్యుత అని పిలుస్తారు. ఇక ప్రాణులందరిలోనూ కూడా వాత పిత్త శ్లేష్మములనబడేటటువంటి మూడు ధాతువుల రూపంలో ఉంటాను కాబట్టి ఋషులు నన్ను త్రిధాతువు అని కీర్తిస్తూ ఉంటారు. నా తేజస్సు కారణంగానే అనేకమైనటువంటి జంతువులలో నెయ్యి ఏర్పడుతోంది. ఆ నెయ్యి ఏర్పడినటువంటి కారణం చేత అది ప్రాణులందరికీ కూడా ప్రాణధారకమవుతోంది. నెయ్యి అంత గొప్పది. అటువంటి ఘృతము జంతువుల యందు స్రవించడానికి నేను కారణమవుతున్నాను కాబట్టి అవి నెయ్యితో కూడుకున్న పదార్థములను ఇవ్వగలిగినవై, అవి ఇచ్చిన పదార్థం నుండి నెయ్యి వస్తోంది. పాలిస్తే పాలలోంచి నెయ్యి వస్తోంది. కాబట్టి అట్లా నెయ్యి రావడానికి నేను జంతువుల యందు కారణభూతుడనై ఉన్న కారణం చేత నన్ను ఘృతార్చి అని పిలుస్తారు. అట్లాగే ధర్మమునకే వృషము అని ఒక పేరు. నేను ధర్మమయుడను. ఎక్కడ ధర్మం ఉంటుందో అక్కడ నేనుంటాను. ఎవరు ధర్మానుష్ఠానం చేస్తూ ఉంటారో వారిని నిరంతరం కాపాడుతూ ఉంటాను. ధర్మము కన్నా ప్రీతిపాత్రమైన విషయము నాకు వేరొకటి లేదు. కాబట్టి నాకు వృషుడు అని పేరు కలిగింది. ఆది మధ్యాంతములు నాక నరయలేమినై అనాది అమధ్యుడు అనంతుడనక చెల్లు పేళ్లులు శుచులు నా చెవుల కింపులగుట మునులు శుచిశ్రవుడు అంటు నన్ను. నాకు ఆది లేదు. ఇదిగో ఆయన ఇప్పుడు పుట్టాడు, ఇప్పుడు ఉన్నాడు అని చెప్పడానికి, ఒకప్పుడు ఉన్నాను అని చెప్పడం, నాకు జన్మని నిర్ణయించడం ఎవరికీ సాధ్యం కాదు. సనాతుడను. అన్నీ ఎప్పుడున్నాయని చెప్తారో అంతకన్నా ముందు నేనున్నాను. అందుకే నాకన్నా ఇక సనాతనమైనవి ఉండే అవకాశం లేదు కాబట్టి సనాతనమైనవన్నింటికీ సనాతనుణ్ణి నేనే. కాబట్టి ఆది లేదు, మధ్య లేదు, అంతము లేదు. అచ్యుతాది నామములు ఇతపూర్వమే చెప్పి ఉన్నాడు స్వామి. కాబట్టి ఆది మధ్యాంతములు లేనివాణ్ణి కాబట్టి లోకంలో అందరూ కూడా నన్ను అనంతుడు అన్న పేరుతో కీర్తిస్తూ ఉంటారు. అట్లాగే నేను మంచి పలుకులు, శుచి కలిగినటువంటి పలుకులు, సారవంతమైనటువంటి పలుకులు, ధర్మ ప్రతిపాదితములైనటువంటి పలుకులు, శృతి అంగీకరించినటువంటి పలుకులు ఏవి ఉంటాయో అటువంటివి వినడానికి ఇష్టపడుతూ ఉంటాను కాబట్టి నన్ను శుచిశ్రవుడు అని మహర్షులు కీర్తిస్తూ ఉంటారు. లోకాన్నంతటినీ కూడా చైతన్యవంతం చేసేది నేనే కాబట్టి నన్ను విరించుడు అని పిలుస్తారు. ఇంత చైతన్యము లోకమునందు ప్రకాశిస్తోంది అంటే, ఇన్ని ప్రాణులు ఇంత సంతోషంగా తిరగగలుగుతున్నాయి అంటే, అన్నిటిలో ఉన్నటువంటి ఆ ప్రాణశక్తిగా, అంతఃశక్తిగా, చైతన్య శక్తిగా ప్రవహిస్తున్నటువంటి వాడను నేనే.